అయితే రాష్ట్ర అభివృద్ధికి అయితే ఇంకొంత సమయం పడుతుందని మీరు అంటున్నారు. అయితే జగన్ ఏమంటున్నారంటే చంద్రబాబు గారికి బహుశా ఇవే చివరి ఎన్నికలు, ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకుంటే కనీసం నరకానికైనా పోకుండా ఉంటారు అంటున్నారుగా.
చివరి ఎన్నికలని ఆయన అంటున్నాడు, చివరి ఎన్నికలని ఆయనకి చివరి ఎన్నికలు మొన్నే అని చెప్పి మేము అంటున్నాం. ఎందుకంటే 24 ఎలక్షన్స్లో ఏమని కోరుకున్నాడు? ప్రతిపక్ష హోదా కూడా రాకూడదు దేవుడా అని చెప్పి ఎదటి వ్యక్తిని కుళ్ళు కుచ్చితంతో కోరుకున్నాడు. కోరుకున్న ఆ వీడియో కూడా వైరల్ అయింది. వాళ్ళమ్మ విజయమ్మ గారు కూడా అంది, ఏముంది, ప్రతిపక్ష హోదా కూడా రాకూడదు అంది. అది ప్రతిపక్ష హోదా రాకూడదని చంద్రబాబుని అంటే ఆ దేవుడు ఏం చేశాడు? ప్రతిపక్ష హోదా నీకే రాకుండా చేశాడు. ఎదటి వ్యక్తి మీద ఎప్పుడైతే నువ్వు దుష్ప్రచారాలు చేసి దుర్భాషలాడి బురద జల్లాలనుకుంటావో అదే నీ పతనానికి తొలిమెట్టు. అది ఆయన ఇంకా తెలుసుకోవట్లేదు. తెలుసుకునే పాటికి టైం అయిపోయింది. ఆల్రెడీ మొన్న అనాలిసిస్ చేశాడు. అనాలిసిస్ చేసుకున్నప్పుడు ఐప్యాక్ను నమ్ముకున్నాడు. ఐప్యాక్ నమ్ముకుని కార్యకర్త కూడా ఇది లేదు. ఇవాళ ప్రతి శనివారం ఒక వైసీపీ కార్యకర్త కూడా వెళ్ళి వాళ్ళ బాధలు ఏమన్నా ఉంటే మంగళగిరి స్టేట్ ఆఫీస్కి వెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు గారిని కలవచ్చు. టీడీపీ పార్టీ కార్యకర్తలు కాదు, సామాన్య ప్రజలు, వైసీపీ అభిమానులు కూడా సహా వెళ్ళి వాళ్ళకి ఏమైనా కష్టాలు ఉంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళ బాధలు సాధక బాధకాలు చెప్పుకోవచ్చు. కానీ నీ ప్రభుత్వంలో నువ్వు ఏనాడైనా సరే ఒక ఎమ్మెల్యేకి కూడా నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సామాజిక కార్యకర్త కాదు, నీకెంతో ఇష్టమైన ప్రీతికరమైన బూతుల మంత్రి కొడాలి నానిని కూడా రోడ్డు మీద నుంచోబెట్టావు 2 రోజులు. ఏది మరి వాళ్ళకే అపాయింట్మెంట్ లేదు. ఇవాళ సామాన్య వ్యక్తికి కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఒక యాప్ కూడా తీసుకొస్తున్నాను వాళ్ళ కార్యకర్తల కోసం అంటున్నారు కదా.
తీసుకొస్తున్నారు. ఆ యాప్లో ఫస్ట్ కేసు ఏంటో కూడా నాకు మా అందరికీ తెలుసు. ఆ యాప్లో ఫస్ట్ కేసు ఏంటంటే వాళ్ళ చెల్లి కేసే. వాళ్ళ చెల్లి కేసు ఎవరు? సునీతారెడ్డి. ఫస్ట్ సునీతారెడ్డి కేసు, రెండో కేసు వచ్చి షర్మిల కేసు. ముందర ఆ రెండు సాల్వ్ చేయమనండి, నెక్స్ట్ వీళ్ళందరూ కూడా లైన్లోకి వస్తారు. సునీతారెడ్డి ఏమని చెప్తుందంటే ఏ కాలమ్స్ పెట్టాడు, ఆ హత్య చేసిన వ్యక్తి పేరు అవినాష్ రెడ్డి, దానికి సపోర్ట్ చేస్తున్నవాడు జగన్మోహన్ రెడ్డి, దాని కింద ఉన్న వాళ్ళు సోన్సో, ఇలా కానీ మొత్తం డీటెయిల్స్ ఆ యాప్లో ఫస్ట్ ఎంట్రీ. నాకు తెలిసి ఆ యాప్ ఓపెన్ అయిన వెంటనే సునీతారెడ్డితో పాటుగా బోల్డంతమంది ముందర ఆ కేసు సాల్వ్ చేయవయ్యా అని చెప్పి నాకు తెలిసి ఆ యాప్లో ఫస్ట్ అదే వస్తుంది, ఫస్ట్ డిజిట్ అదే వస్తుంది. ఆ కేసు సాల్వ్ చేయమని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చేతిలో కత్తి పెట్టి అది పెట్టి ఇది పెట్టి చేశారు, మీరు సాల్వ్ చేయలేదు అన్నారు, కరెక్టే. మరి 5 ఏళ్ళు అధికారంలో ఉండి నువ్వేం పీకావు, నువ్వేం పొడిచావు? ఇంకా ఆ హత్య చేసిన అవినాష్ రెడ్డిని కాపాడి సంకలా పెట్టుకు తిరుగుతున్నావు. ఇంతవరకు ఏ నియోజకవర్గాల్లో కానీ ఎక్కడా కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన్ని అవినాష్ రెడ్డిని కాపాడటమే కానీ ఆయన మీద కేసులు రాకుండా నువ్వు ఈ 5 ఏళ్ల పాటు శిక్ష పడాల్సిన నిందితుడిని నువ్వు సంకలా పెట్టుకుని నువ్వు కాపాడుతున్నావు. ఏదైనా తేడా వస్తే ముందర నువ్వే వెళ్తావు బొక్కలో, కానీ ముందర ఆయన కాపాడుకుంటున్నావు.
అంటే ప్రతి ఒక్కళ్ళని మేము గుర్తుపెట్టుకుంటాం, అధికారంలోకి రాగానే సినిమా చూపిస్తాం అంటున్నారు కదా.
ప్రతి ఒక్కళ్ళని గుర్తుపెట్టుకుంటామంటే ఏంటి వాళ్ళు చేస్తుంది అధికారం ఏదో ప్రజాసేవ చేయడానికి వస్తే చాలా సంతోషిస్తారు. ఏం గుర్తుపెట్టుకుంటున్నారంట అంటే వీళ్ళందరినీ కూడా ఏదో డైలాగ్ వదిలాడు కదా, సినిమా డైలాగ్, రప్ప రప్పాలు ఆడిస్తాం అది ఇది అని. జనాలకు బాగా అర్థమైంది. మొన్న 2024లో బాగా రప్ప రప్పాలు ఆడిచ్చి 11కి పడేశారు. ఇప్పుడు మళ్ళీ రప్ప రప్ప అని చెప్పి ఏదో సొల్లు డైలాగులు వదులుతున్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చేది దేనికి? నాకు తెలియక అడుగుతున్నాను. ప్రజలకు సేవ చేసి మెప్పించి వాళ్ళ ఓట్లు గెలవాల, అది రాజకీయంలో తెలివితేటలో దమ్ము ఉంటే. అంతేగాని మనల్ని చేసిన వాడిని నరికేస్తా, ఆడిని నరికేస్తా, ఈయన్ని చంపేస్తా అంటే మీరు చేసినే వాళ్ళు బయట పెడుతున్నారు కేసులు పెట్టి. ఏం చేస్తున్నారు? మిమ్మల్ని చంపేస్తున్నారా? చంపేయట్లేదుగా. మీ మీద తప్పులు జరిగిన తప్పులకి కేసులు పెట్టి ఆ కేసుల్లో ధర్మ పోరాటంగా చేస్తున్నారు. ధర్మ పోరాటం లీగల్గా చేస్తున్నారే కానీ మిమ్మల్ని చంపేట్లా, కత్తులతో నరికేయట్లా, బళ్ళు కింద వేసి తొక్కిచ్చేయట్లా.
అంటే ధర్మ పోరాటం కోసం నేను ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను. నేను వస్తుంటేనే ఎక్కడ ఇప్పుడు వరకు చరిత్రలో లేని విధంగా ఆంక్షలు విధిస్తున్నారు. నన్ను ప్రజల్లోకి రానివ్వట్లేదు అంటున్నారుగా జగన్.
సెక్యూరిటీ లేదు అంటారు. సెక్యూరిటీ లేకపోతేనేమో జనాలు మీద పడిపోయి తొక్కిచ్చేస్తున్నారు. మీ సెక్యూరిటీ ఫెయిల్యూర్ వల్లనే నా బండి కింద పడిపోయారు, చచ్చిపోయారు అంటున్నాడు. సెక్యూరిటీ పెట్టారనుకో ఆంక్షలు విధిస్తున్నారు, జనాలు రాకుండా అంటారు. ఇది ఎలా ఉంటుందంటే వీళ్ళ పరిస్థితి అంటే ఎంత రోగిష్టి పార్టీ అయిపోయిందంటే ఇది సింపుల్గా చెప్పాలంటే తింటే ఆయాసం, తినకపోతే ఆకలి, గ్యాసు. అలాగా వీళ్ళది ఎలా తయారయ్యిందంటే ఏది చేసినా అదే. మొన్నటిదాకా ఏమన్నారు, నీకు 15, నీకు 15, నీకు 15 అని హేళన చేశారు. ఆడు కూడా లండన్ పిచ్చోళ్ళలాగా తయారయ్యాడు. నీకు 15 చెల్లి చెల్లి ఇట్రా, అక్క ఇట్రా ఇట్రా అన్నాడు. ఇప్పుడు అదే ట్రోలింగు మరి టీడీపీ వాళ్ళు మొదలుపెట్టారు. ఇప్పుడు ఏమయ్యాడు, మళ్ళీ ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఎక్కిచ్చాడు, ఉచిత బస్సు ఎక్కడిచ్చాడు అని చెప్పి పిచ్చుకొక్క వాగుడు వాగాడు. ఉచిత బస్సు ఇస్తే ఇవ్వకముందేనే ఇవ్వలేదన్నారు, ఇచ్చిన తర్వాత ఆటో వాళ్ళని ఇబ్బందులు పెట్టారు అంటున్నాడు. అంటే ఏ విధంగా అయినా సరే బురద జల్లి వాళ్ళు ఉన్న స్థానాన్ని ఏదో కాపాడుకోవాలని చూస్తున్నారు. నువ్వు సేవ చేసి మంచి చేసి పాలిటిక్స్లో పైకి రావాలే కానీ వాడిని నరికి ఈయన్ని నరికి ఆడి చేసి ఈయన చేసి పాలిటిక్స్లో వస్తానంటే జనాలు బాగా తెలివిగలవారు అయ్యారు, మేల్కొన్నారు. ఎవరు అభివృద్ధి అనేది, ఎవరు అభివృద్ధి నాశనం చేసేది అని చెప్పేసి జనాలందరికీ ప్రజలందరికీ కూడా ఇది చేశారు. Why not 175, why not 175 అని ఓ బోదర కొట్టాడు. అసలు why not 175 అని రాసిన వాడిని వాళ్ళ నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేనే ఇంటర్వ్యూ చెబుతున్నాడు. అసలు ఈ డైలాగ్ రాసిన వాడిని చెప్పు తీసుకు కొట్టాలని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఎమ్మెల్యే అంటున్నాడు. ఎక్కడ అద్దంకిలో గొట్టిపాటి రవి ఒక బలమైన వ్యక్తి, ఆయన గెలుస్తాడు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండమ్మ గారు ఉన్నారు, మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఇలాంటి పెద్ద పెద్ద గట్టి కంచుకోట, టీడీపీకి కంచుకోట లాంటి వ్యక్తులు ఒక కనీసం కళ్ళతో అలా పరిశీలిస్తుంటే ఒక 50 మంది పైనే ఉన్నారు. ఇలాగా 50 మంది పైనే ఉన్న పార్టీ ఎలాగ వస్తుంది 175 175 అంటున్నాడు అని చెప్పి ఎవరో కాదు వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పుతో కొట్టాలంటున్నాడు. ఆ నినాదం రాసింది ఎవర్రా అంటే మొత్తం ఎంక్వైరీ చేస్తే ఎవరో లేదన్నా జగనే అంటున్నాడు అన్నాడు. ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ చెప్పుతో కొట్టాలనుకుంది మా సీఎం నేను అని చెప్పి పక్కకి తిప్పి సిగ్గుతో తలదించుకుంటున్నాడు. అలా తయారైంది.
అంటే వాళ్ళు why not 175 అంటే వీళ్ళు why not వాళ్ళ పులివెందుల అన్నారు. అది చేసి చూపించారు అంటున్నారు. అక్కడేమో రిగ్గింగ్ చేసి గెలిచారు అంటున్నారు కదా!
రిగ్గింగ్ చేసి గెలిచారంటే మరి గత 30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎలా గెలిచారు? అసలు రిగ్గింగ్ చేసి గెలవడం కాదు, అసలు వచ్చిన వ్యక్తి నామినేషన్ వచ్చేసిన వ్యక్తిని వచ్చిన వ్యక్తినే చంపడానికి చూసి భయపెట్టి బలవంతంగా వీళ్ళు ఎనానమస్గా నియంతృత్వ పాలన, ఒక రాచరికపు నియంతృత్వ పాలన, ఒక అడాల్ఫ్ హిట్లర్ యొక్క పాలనలాగా వీళ్ళు గత 30 సంవత్సరాల నుంచి చేశారు. ఖచ్చితంగా ఇది
అయితే పులివెందుల్లో టీడీపీ వాళ్ళకే కనీసం వాళ్ళ ఓటు వాళ్ళకి వేసుకునే హక్కు కూడా లేకుండా చేశారంటున్నారు.
ఒక బూత్లో కార్యకర్త కూటమి ప్రభుత్వం 164 సీట్లలో ఉన్న కూటమి ప్రభుత్వంతో నేను ఒక టీడీపీ కార్యకర్తని, నన్ను బూత్ ఏజెంట్ని నన్నే భయపెడుతున్నారని చెప్పి ఒక లేడీ బూత్ ఏజెంట్ బయటకు వచ్చి చెప్పింది. మీరు గమనించారో లేదో, ఒక పెద్ద ఆయన, ఒక ముసలాయన స్కార్పియో కారులో ఒక 5గురు మహిళల్ని తీసుకుని ఓటు వేయడానికి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారని చెప్పంటే టీడీపీకి ఓటేస్తున్నామని చెప్పారన్న ఉద్దేశంతో ఆయన కారు అద్దాలు పగలగొట్టేసి రోడ్డు గడ్డంగా నిలబెట్టిన వీడియోలు వైరల్ అయినాయి. మీరు దాన్ని బట్టి మీరు ఆలోచించకండి, ఎవరు రౌడీజం చేస్తున్నారు, ఎవరు రిగ్గింగ్ చేస్తున్నారు, ఎవరు ఇది చేస్తున్నారు. సిపి గారు పోలీసులు ఏమన్నారు, తాగి వాగారంటే పేల్చి పడేస్తామన్నారు. తాగి ఇక్కడ రిగ్గింగ్ చేస్తానికి రౌడీజం చేయడానికి వచ్చి ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి.
అంటే పోలీసులే పసుపు చొక్కా వేసుకుని రిగ్గింగ్ చేశారంటున్నారు కదా!
మరి ఆ వీడియోలు బయట పెట్టాలి కదా. నువ్వు ఎక్కడో బీహార్లో జరిగిన ఫేక్ వీడియోలు వీళ్ళు పొద్దున చేస్తే సాయంత్రానికి దొరికిపోయే దొంగతనం ఉల్ఫాగాళ్ళు అనమాట. ఎంత ఉల్ఫాగాళ్ళు అంటే ఇక్కడ బ్యాలెట్లో వేసే ఓటర్ స్లిప్ ఇక్కడ వైట్, అక్కడది ఎల్లో, ఏది ఏ కలరో కూడా తెలియని, దేనికి ఏది వాడతారో కూడా, ఏ కలరు బ్యాలెట్ వాడతారో కూడా తెలియనంత తమ్మనేలు వీళ్ళు అక్కడ వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేస్తున్నారు. పొద్దున పోస్ట్ చేస్తే సాయంత్రం కల్లా ఒరిజినల్ వీడియో దొరికిపోయి ఎర్రిపప్పలు అయ్యేంత ఎర్రిపప్పలు వీళ్ళు.
అంటే 2024లోనేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. ఇప్పుడేమో రిగ్గింగ్ చేశారంటున్నారు. అసలు నీలం సాహ్ని ఎన్నికల కమిషనర్ని కూడా మేనేజ్ చేశారంటున్నారు.
మరి అయితే 2019లో మీరు చేసింది కూడా అదేనా? అంటే గెలుపు అనేది నాకు వీలుగా వస్తే ఒకలాగా, ఎదటివాడికి వీలుగా వస్తే ఒకలాగా మాట్లాడడం కరెక్ట్ అంటారా? మీరు ఆలోచించండి. అంటే 151 వచ్చినప్పుడు మీరు రిగ్గింగ్ జరగల. ఒకటే అడిగాడు మన TV9 ఇంటర్వ్యూలో రోజా గారిని మన రజనీకాంత్ గారు ఒకటి అడిగారు, మరి 151 వచ్చినప్పుడు మీరు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ చేశారా అని అడిగాడు. దానికి సమాధానం కూడా లేదు.
అయితే పులివెందుల్లో మనం చూసుకుంటే బీటెక్ రవి గారు సవాల్ చేశారు. ఈ సవాల్ని జగన్ స్వీకరించే అవకాశం ఉందంటారు?
దేని గురించి? జడ్పీటీసీ ఎన్నికల గురించేగా. అసలు ఆయన స్వీకరిస్తాడా? బీటెక్ రవి గారు వాళ్ళ మిస్సెస్ని రాజీనామా చేపిస్తాను, మళ్ళీ ఓటింగ్కి వెళ్దాము అన్నాడు. అలాగే మీరు కూడా ఓటింగ్కి రండి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ రండి అన్నాడు. ముందర ఈయన స్వీకరిస్తాడా? ఈసారి 11 వచ్చినాయి, ఈసారి 10, ఆ ఒకటి పోయేది ఈందే. అంటే ఆ 10 కూడా మళ్ళీ వెళ్ళారనుకోండి, మొత్తంలో ఎవరు గెలుస్తారో కూడా నమ్మకం లేదు.
అయితే ఒకవేళ ఎన్నికలకు వస్తే కనుక జగన్ గారు వాళ్ళ వైఫ్ భారతిరెడ్డి గారిని కానీ, తల్లి విజయమ్మను కానీ, చెల్లి షర్మిలని కానీ ఎవరినైనా నిలబెట్టే అవకాశం ఉందంటారా?
భారతీరెడ్డి గారి నుంచోవాలంటేనేమో ఆమె బయటికి రాదు, ఓకేనా? మరి చెల్లి అసలు సునీతారెడ్డి కనుక వచ్చినట్టయితే అసలు మొత్తం ఓట్లన్నీ ఈయనకే పడతాయి. 100% ఓట్లు జగన్ గారికి. అసలు ఆమెతో ముందర మాట్లాడి తీసుకురమ్మనండి. భార్య కాదు, ముందర భార్య అలాగే రాదు, ఈయన నుంచుంటాడు. ఈయన తప్పితే ఇంకా వేరే నియోజకవర్గంలో ఎవరు నుంచునే అంత సాహసం చేయరు. ఒకవేళ చేసిన వాళ్ళ ఆవిడ నుంచున్నా ఏమి నుంచున్నా ఓడిపోతారు. వాళ్ళ చెల్లిని తీసుకురావడం అంటే ఒక బెస్ట్ జోక్ అనుకోవచ్చు. అసలు ముందర వాళ్ళ చెల్లిని కనబడితే రా తీసుకెళ్దాం అన్నయ్య రా నేను నుంచుంటాను తీసుకెళ్ళి కేంద్రంలో అప్పచెప్తుంది, ఇది కేసు తీసుకొచ్చి అప్పచెప్పుద్ది అనమాట, వాళ్ళ నాన్నగారిని చంపిన కేసు.
అంటే తల్లిగారు ఉన్నారు కదా విజయమ్మ గారు.
తెలంగాణలో ఉన్నాను కదమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో నాకేంటి పని, ఇప్పుడు ఆ రాష్ట్రం ఈ రాష్ట్రానికి సంబంధం ఏంటి అని తెలంగాణ ఎన్నికలప్పుడే చెప్పింది. మీరు గమనించారో లేదో.
30 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీకి ఇదే అక్కడ పులివెందుల్లో విజయం ప్రారంభమైంది అనుకోవచ్చా? లేకపోతే వైసీపీ మళ్ళీ ఏమన్నా పుంజుకునే అవకాశం ఏమన్నా ఉందంటారా? అంటే మళ్ళీ 3 సంవత్సరాలు నేనైతే ఖచ్చితంగా జెండా ఎగరేసి తీరుతాను అని చెప్పి అంటున్నారు జగన్.
ఆగస్టు 15 జెండా ఎగరలేని ఒక మూర్ఖుడు, ఒక మాజీ సీఎం, ఒక ప్రస్తుత ఎమ్మెల్యే అయ్యుండి దేశం మీదే భక్తి దేశభక్తే లేని, దేశం మీద అభిమానమే లేని వ్యక్తి జెండా ఎగరేస్తానంటున్నాడు. జాతీయ జెండానే ఎగరేయలేని ఈ మూర్ఖుడు వాళ్ళ జెండా ఎగరేస్తాడా? ఎగరేసుకుంటాడు, వాళ్ళ ఇంట్లో ఎగరేసుకుంటాడు అంతే. వాళ్ళ ఇంట్లోనే ఎగరేసుకుంటాడు తప్ప బయట ఎగరేసే అవకాశం ప్రజలు ఎవరు రాదు, మర్చిపోవడమే.